హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే indiramma ఇళ్ళకి సంబంధించి గ్రీవెన్స్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఒక గుడ్నెస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే ఇల్లు రాలేదని చెప్పేసి ఫిర్యాదు చేస్తారో వారి ఫిర్యాదులు పరిష్కరించండి అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే అధికారులను ఆదేశించారు. ఒక్కొక్క విలేజ్కి 4 బృందాలుగా ఈ సర్వే అయితే నిర్వహించబోతున్నారు. ఎవరైతే L3లో ఉన్నారో, అలాగే చాలా మంది అప్లై చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకు లిస్ట్లో నేమ్ రాదు, ఇలాంటి ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ అలాగే రీసెంట్గా విలేజ్లలో చూసుకున్నట్టయితే చాలా మంది అయితే మళ్ళీ అప్లై చేసుకున్నారు. హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్, వరంగల్ అంటే తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది ప్రజావాణి ద్వారా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఎవరైతే ఈ అప్లికేషన్స్ లబ్ధిదారులు ఉన్నారో వీరందరికీ మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి అలాగే వాళ్ళ సమస్యలు ఏంటి పూర్తి స్థాయిలో పరిష్కరించిన తర్వాతనే అర్హులను గుర్తించండి. ఎందుకంటే రేపు పొద్దుగాల ఏదైనా ఇష్యూ జరిగితే అర్హులను పక్కకు పెట్టారని చెప్పేసి విమర్శలు అయితే ప్రభుత్వం పైన రావద్దన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క పేదవాడికి లబ్ధి చేకూరేలా ఈ indiramma illu స్కీమ్ అయితే అందేలా చూడాలని చెప్పేసి అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగింది. చాలా మంది గివెన్స్ కూడా అప్లై చేసుకున్నప్పుడు కూడా చాలా మందికి అయితే పెండింగ్ లో చూపెడుతుంది. దాదాపు కొంతమందికి అయితే 15 డేస్ నుంచి 1 మంత్ కూడా ఈ గివెన్స్ అయితే పెండింగ్ లో చూపెడుతుంది. వీళ్ళందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ రానున్న రోజుల్లో ఏదైతే ఈ ప్రత్యేక బృందాలు ఉన్నాయో ప్రతి ఇంటికి ఎవరైతే గివెన్స్ అప్లై చేస్తారో ప్రతి ఇంటికి వెళ్తారు. వెళ్ళి మళ్ళీ వాళ్ళ వివరాలు సేకరించి యాప్లో అప్లోడ్ చేస్తారు. తర్వాత ఎవరైతే అందుబాటులో లేరో వారికి ఫోన్లు కూడా చేస్తున్నారంట. చేసి పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసిన తర్వాతనే వీరు అర్హులు ఉంటే మాత్రం 100% L1 L2గా మళ్ళీ వీళ్ళనైతే స్టేటస్ అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళు కూడా రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ కూడా నేను వీడియో చేయాల్సింది. నాకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరిగిందంట. ఆల్రెడీ వాళ్ళని యాక్చువల్లీ వాళ్ళు L2లో ఉండాలి, బట్ L3కి వెళ్ళిపోయారు. వాళ్ళు గివెన్స్ అప్లై చేసినప్పుడు కూడా చాలా వరకు రెస్పాన్స్ అయితే రాలేదు. నేను వెయిట్ చేయమని చెప్పి చాలాసార్లు చెప్పాను, మీకు కూడా చాలా మందికి అదే చెప్తున్నాను. అయితే తర్వాత అధికారులు వాళ్ళకి ఫోన్ చేశారంట, మేము ఈరోజు వస్తున్నాం, మీరైతే వెయిట్ చేయండి, ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పి చేశారంట. ఎందుకంటే గివెన్స్ ఎక్కువ మంది అప్లై చేసుకోరు కాబట్టి రేర్ క్యాండిడేట్స్ అంటే ఒక 100 మందిలో ఒక 10 మంది గివెన్స్ పెట్టుంటారు కాబట్టి ఆ 10 మందికి వాళ్ళు కాల్ చేసి ఈ టైంలో మేము వస్తున్నామని చెప్పేసి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి వారి వివరాలు సేకరించి కొంతమందికి అయితే అప్పుడే అప్డేట్ అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారంట. చూద్దాం మరి, ఏదైనా కూడా మన వాళ్ళకైతే అప్డేట్ అయిపోయింది. మీకు కూడా అప్డేట్ కావాలి, ఏమైనా చేంజెస్ ఉంటాయి అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. మీరైతే చేయవలసిన వాళ్ళ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. దీని ద్వారా ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారంతో మీ ముందుకైతే వస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank for watching STV.